మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం ఇటీవల వార్షిక బడ్జెట్లో కొత్త పథకాన్ని ప్రకటించింది. మహిళా ఇన్వెస్టర్లే లక్ష్యంగా మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికెట్ను తీసుకొచ్చింది. రెండేళ్ల కాలవ్యవధితో one time small savings scheme ఇది. అయితే ప్రభుత్వం దీనికి సంబంధించిన సంపూర్ణ వివరాలు మాత్రం వెల్లడించలేదు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ను పురస్కరించుకొని మహిళల కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చినట్లు చెప్పారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఈ పథకం ముగుస్తుందని చెప్పారు. ఇందులో గరిష్టంగా ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. ఇక గరిష్టంగా ఒక్కో పేరు మీద ఇందులో రెండు లక్ష రూపాయలు వరకు ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది. అయితే కనిష్టంగా ఎంత ఇన్వెస్ట్ చేయాలనేదానిపై పూర్తి వివరాలు లేవు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రజల్లో ఆర్థిక భద్రత పెంపొందించడమే లక్ష్యంగా ఎన్నో ప్రభుత్వ పథకాలను వారికి చేరువ చేశాయి. ఇందులో పోస్టాఫీస్ పథకాలు, ఎల్ఐసి పథకాలు సహా బ్యాంకుల ద్వారా ఫిక్స్డ్ డిపాజిట్ పథకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిపై ఎక్కువ వడ్డీ అందిస్తూ ప్రజల్లో పెట్టుబడులపై ఆసక్తి కలిగేలా చేస్తున్నాయి. ఇక ఈ పథకం కింద మహిళలు లేదా ఆడపిల్లల పేర్ల మీద డిపాజిట్ చేసేందుకు వీలుంటుంది. ఇక వడ్డీ ఏడు పాయింట్ ఐదు శాతం అనేది త్రైమాసికానికా, సంవత్సరానికా అనే దానిపై స్పష్టత లేదు. ఇది ఇక ఒకేసారి పెట్టుబడి పెట్టే స్కీమ్. ఇతర చాలా చిన్న సేవింగ్స్ స్కీమ్స్ కంటే ఈ కొత్త పథకంతో చాలా లాభాలున్నాయి. వాటి కంటే ఎక్కువ వడ్డీ ఇందులో అందిస్తోంది కేంద్రం. ఉదాహరణగా చూసుకుంటే రెండేళ్ల కాలవ్యవధి ఉన్న ఎఫ్డీపై వడ్డీ ఆరు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే వస్తుంది. కానీ ఇక్కడ ఏడు పాయింట్ ఐదు శాతం స్థిర వడ్డీ లభిస్తుంది. అయితే దీనిని రెండేళ్లు పూర్తి కాక ముందు కూడా విత్డ్రా చేసుకునే సదుపాయం ఉంటుంది. దానికి అనుగుణంగా వడ్డీ సర్దుబాటు ఉంటుంది. I Samman savings certificate. ఇక బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను కూడా చూసుకుంటే ఎస్బీఐలో రెండేళ్ల దపై గరిష్టంగా ఆరు పాయింట్ ఎనిమిది సున్నా శాతం వడ్డీ వస్తుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఇదే పదిహేను నుంచి పద్దెనిమిది నెలల కాలవ్యవధికి ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం వడ్డీ అందుబాటులో ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్లో రెండేళ్ల కాలానికి ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం వడ్డీనే ఇస్తుంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆరు వందల అరవై ఆరు రోజుల ఎఫ్డీపై కూడా ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీనే ఇస్తుంది. కాబట్టి వీటన్నింటిలో డిపాజిట్ల కంటే ప్రభుత్వ మద్దతు ఉన్న ఈ కొత్త స్కీమ్లో ఎక్కువ వడ్డీ.